హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా కూర. ఒక్కసారి ఈ విధంగా చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇలాగానే చేయాలనిపించే ఈ బెండకాయ కూరని ఎలా చేయాలో చూపెడతాను. ముందుగాల బెండకాయలు ఒక పావు కిలో వరకు అయితే తీసుకోవాలి. బెండకాయలని ఇలా మొదలు తొడిమ ఇవి రెండు తీసేసుకోవాలి. తీసుకొని మనకు కావాల్సిన సైజులోనైతే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా బెండకాయలు అన్నీ కట్ చేసుకున్నాక ఉల్లిగడ్డను వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డ, టమాటో, పచ్చిమిరపకాయలు, బెండకాయలు అయితే కట్ చేసి అయితే రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 1.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి బెండకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో జిగురు పోయే వరకు ఇలా నూనెలోనైతే ఫ్రై అయితే చేసుకోవాలి. బెండకాయలు అస్సలు విరగకుండా ఏ ముక్క ఆ ముక్క వచ్చేలాగా ఇలా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇలా బెండకాయలు మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండ్లీలో ఇంకొక 1 టేబుల్ స్పూన్ నూనె అయితే యాడ్ చేసుకోవాలి. నూనె వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు వేయించుకున్నాక ఇందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలో ఉడికించుకోవాలండి. అలా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉడికాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను పావు కిలో బెండకాయలకి 2 మీడియం సైజ్ టమాటాలు అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను.
ఇష్టం ఉంటే వేసుకుంటాను, లేకపోతే లేదు.
ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. టమాటా ఇలా ఉడికాక రుచికి సరిపడు ఉప్పు వేసి కారపొడి వేసుకోవాలి. కారపొడి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కారం మంచిగా వేగాక ఇందులోకి ఒక పావు లీటర్ వరకు నీళ్ళైతే పోసుకుంటున్నాను. మంచిగా ఇలా ఎసరైతే ఇలా చేసుకోవాలి. కొంచెం పల్చగానే అవుతుందండి. ఇలా ఎసరిని పల్చగా చేసుకొని మూత పెట్టుకొని చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి మంచిగా చిక్కబడింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న బెండకాయలు ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన బెండకాయ టమాటా కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రుచికరమైన బెండకాయ టమాటా కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? జిగురు లేని బెండకాయ కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.